మంచిర్యాల జిల్లా కాసిపేటలో ఒక గవర్నమెంట్ టీచర్ babji అని, మా ఇంటి ఓట్లు అమ్మబడవు, not soul my votes అని చెప్పేసి బోర్డు పెట్టుకొని చాలా చాలా ఆదర్శంగా నిలుస్తున్నాడు. babjiకి DSP Medias తరఫున అభినందనలు. ఇట్లాంటి టీచర్స్ కావాలి మన సమాజానికి. ఇప్పుడు ఇట్లా చెప్పేవాళ్ళు కావాలి, మేము ఓట్లు అమ్ముకోము. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, లాస్ట్ ఒక 4-5 సంవత్సరాల నుంచి ముందు రోజు రాత్రి, అంటే పోలింగ్ ముందు రోజు రాత్రి మా ఇంటికి ఎవరు వచ్చి డబ్బులు ఇస్తారు అని ఇంటి బయట నిల్చుంటున్నారని తెలుస్తున్న రోజులేం కాదు, నిల్చుంటున్నారు. అయితే ఇది పోవాలి. అమ్ముకుంటే మనం కోల్పోతాం. లెక్కేసుకోండి, 5 సంవత్సరాల పరిపాలకుడు ఉంటే ఎన్ని లక్షలకు అమ్ముతున్నారు మీ ఓటు, ఎన్ని కోట్లకు అమ్ముతున్నారు? వందల, 500, 1000. ఇంకా వద్దు, ఇట్లాంటి చెడ్డ మాటలు అవసరం లేదు. ఓటు అమ్ముకోవడం అంటే దౌర్భాగ్యం.